Hi, hello, నమస్తే. Welcome to 24/7 news TV. నేను మీ శాన్వి. కొత్త కోడలుగా అక్కినేని ఇంట అడుగు పెట్టాలని శోభిత ధూళిపాల నాగ చైతన్యతో నిశ్చితార్థం చేసుకున్న వేళ నుండి ఆమెపై ట్రోలింగ్స్, వేణుస్వామి షాకింగ్ జాతకం బయటకు వచ్చాయి. అప్పుడే మహిళా లోకం బగ్గుమంది. వేణుస్వామిపై మహిళా కమిషన్ కు ఫిర్యాదు చేసింది. ఆయనపై చర్యలకు మహిళా కమిషన్ కూడా సిద్ధమై వేణుస్వామికి సమన్లు పంపి వివరణ అడిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా నాగార్జున ఒక ఆస్తి విషయంలో ఇంతగా ఇబ్బంది పడడం నాగార్జున జీవితంలోనే తొలిసారి. అయితే దానికి కారణం శోభిత కానే కాదు అన్నది ఇప్పటి మహిళల వాదన. ఏది ఏమైనప్పటికీ ఒకప్పుడు మన సమాజంలో ఉన్న పాతకాలం నాటి అపోహలు శాస్త్ర సాంకేతిక రంగాలలో అభివృద్ధి చెంది ముందుకు దూసుకు వెళుతున్న నేటి రోజుల్లోనూ ప్రజలలో కనిపించడం ఒకంత ఆందోళన కలిగించే అంశం. నాగార్జున n convention కూల్చివేత అది చెరువులో కట్టిన అక్రమ నిర్మాణమని hydra గుర్తించి జరిపిన కూల్చివేత. అది ఆక్రమణ కాదని నాగార్జున కోర్టులో తేల్చుకుంటానని చెప్పారు. దానిని అదే కోణంలో చూడాల్సిన అవసరం ఉంది. అయితే దానిని శోభిత ధూళిపాలతో ముడిపెట్టడం దారుణం. ఇలాంటి వారిపై శోభిత చట్టపరంగా చర్యలకు కూడా ఉపక్రమిస్తున్నట్టు సమాచారం. సీఎం రేవంత్ రెడ్డి తీసుకువచ్చిన hydra వ్యవస్థ తీసుకున్న నిర్ణయం నాగార్జునకు నష్టం చేస్తే అసలు నష్టం జరిగిందంతా శోభిత వల్లేనంటూ చర్చించడం అన్యాయం. ఇక కొందరైతే సమంతను ఈ వ్యవహారంలో చేర్చి ఇబ్బంది పెడుతున్నారు. ఈ చర్యతో ఇద్దరు ఆడవాళ్ల గురించి సినీ సెలబ్రిటీలు అయిన కారణంగా చర్చ జరగడం బాధాకరం. దీంతో hydra షాక్ నాగార్జునకే కాదు శోభితకు కూడా అని ఆమెపై జనాల్లో సింపతి పెరుగుతుంది. ఏది ఏమైనా hydra కూల్చివేతలతో ఏమాత్రం సంబంధం లేకుండా ఇబ్బంది పడుతున్న శోభిత ధూళిపాల గురించి ప్రస్తుతం జరుగుతున్న చర్చతో మహిళా లోకం ఆమె వైపే నిలిచింది. ఈ పరిస్థితి మారాలని నేటి మహిళ కోరుతుంది. ఏది జరిగినా ఆడవాళ్లను టార్గెట్ చేసే వ్యవస్థలో మార్పు రావాలని కోరుతున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది.